వస్తువుల ధరలు తగ్గిస్తామని ఏదైతే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రీతం ముఖ్యమంత్రి చెప్పారో దానిలో భాగంగా తొలి దశలో కందిపప్పు నూట అరవై రూపాయలు మార్కెట్లో నూట ఎనభై రూపాయలు ఉంది నూట అరవై రూపాయలు ఇది దశ దశల వారీగా తగ్గించేటువంటి ప్రయత్నం చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఎవరైతే దీనికి సంబంధించిన మిల్లర్స్ కావచ్చు వ్యాపారులు కావచ్చు ఉన్నారో వారందరితో కూడా ధరలు నియంత్రించేటువంటి దానికి ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయటం జరిగింది కన్సర్న్ మినిస్టర్ మనోహర్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ అమల్లో భాగంగానే దశల వారీగా తొలి దశలో ఇరవై ఒక్క రూపాయలు కందిపప్పు తగ్గించడం జరిగింది దానికి తోడు క్వాలిటీ రైస్ సోనా మసూరి స్టీమ్డ్ బిఎ బీపీటీ యాభై ఐదు రూపాయలు ఎనభై ఐదు పైసలు మార్కెట్లో ఉంటే దాన్ని నలభై తొమ్మిది రూపాయలకి ఈరోజు పేదవారికి అందించడం జరుగుతూ ఉంది అదేవిధంగా పచ్చి బీపీటీ సోనా మసూరి యాభై రెండు నలభై ఉంటే నలభై ఎనిమిది రూపాయలకు అందించడం జరుగుతూ ఉంది ఇది తొలి దశ ప్రారంభం మాత్రమే దశల వారీగా నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలి అనేటువంటిది చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పేదవాడికి నిత్యావసర వస్తువుల సరుకులు అందుబాటులో ఉండాలి పప్పు ఉప్పు బెల్లం చింతపండు నూనె అన్ని రకాలు ధరలు నియంత్రించేటువంటి దాంట్లో భాగమే ఇది తొలి దశ కాబట్టి దశల వారీగా నిత్యావసర వస్తువుల ధరలు పేదవారికి అందుబాటులో ఉండటం మూడు పూటల కడుపు నిండా పేదవాడికి అన్నం పెట్టేటువంటి నిర్ణయం ఇది కాబట్టి చంద్రబాబు గారి ప్రభుత్వంలో ధరలు నియంత్రించడంతో పాటు పేదవాడు సంతోషంగా ఉండేటువంటి దానికి పథకాలు వచ్చిన నెల రోజుల్లోనే పది రకాల సమస్యలు పది పథకాలను అమలు చేసినటువంటి ఘనత తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిది కాబట్టి పేదవాడు ఈ రైతు బజార్ను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ రైతు బజార్లు ఇంకా మెరుగైనటువంటి భవిష్యత్తులో సేవలు అందించేటువంటి దానికి చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది